ఓం శ్రీమాత్రే నమః. మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు ఉన్న తొమ్మిది రోజులు శ్యామలా నవరాత్రులు. ఈ శ్యామలాదేవి నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి ఉద్యోగాలు, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాక భార్యాభర్తల మధ్య అన్యోన్యం, పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. ఈ దేవికి నిత్య పూజతో పాటు శ్యామల షోడశ నామాలతో కుంకుమార్చన చేసుకుంటే జ్ఞానం, సంపద, అధికారం, హోదా కలుగుతాయి. అతి శక్తివంతమైన శ్రీ శ్యామలాదేవి షోడశనామాలు. ఓం శ్రీ సంగీత యోగినే నమః. ఓం శ్రీ శ్యామాయ నమః. ఓం శ్రీ శ్యామలాయే నమః. ఓం శ్రీ మంత్రనాయకాయే నమః. ఓం శ్రీ మంత్రినే నమః. ఓం శ్రీ సచివేశాన్యే నమః. ఓం శ్రీ ప్రధానేశ్వర్యే నమః. ఓం శ్రీ సుఖప్రియాయే నమః. ఓం శ్రీ వీణావత్యై నమః. ఓం శ్రీ వైనిక్యై నమః. ఓం శ్రీ ముద్రిణ్యై నమః. ఓం శ్రీ ప్రియక ప్రియాయే నమః. ఓం శ్రీ నీపప్రియాయే నమః. ఓం శ్రీ కదంబేశ్యే నమః. ఓం శ్రీ కదంబ వనవాసినే నమః. ఓం శ్రీ సదామదాయే నమః.